Jagtial జిల్లా ధర్మపురి నియోజకవర్గ వ్యాప్తంగా దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, రామలింగేశ్వర స్వామి ఆలయాల్లో వైభవంగా దేవి శరన్నవరాత్రులను ఘనంగా నిర్వహించారు. 5 రోజుల్లో భాగంగా అమ్మవారు పసుపు వర్ణ వస్త్రధారణలో స్కందమాత రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. నియోజకవర్గంలోని ధర్మారం మండలంలోని ఎర్రగుంటపల్లిలోని దుర్గామాత ఆలయంలో కొలువైన అమ్మవారు విశేష పూజలు అందుకుంటున్నారు. నవరాత్రుల్లో భాగంగా లలితాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. పత్తిపాక గ్రామంలోని విజయదుర్గ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గాదేవి మండపంలో మహిళలు సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. దుర్గాదేవి విగ్రహం ఎదుట అమ్మవారికి కుంకుమ, గాజులతో పాటు నైవేద్యాలను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఎర్రగుంటపల్లిలోని దుర్గాదేవి ఆలయం వద్ద నిత్యాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దుర్గామాతకు కుంకుమార్చన చేయడం ద్వారా మహిళలకు నిత్య సౌభాగ్యం కలుగుతుందనే విశ్వాసంతో ఈ కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహిస్తామని భక్తులు చెప్పారు. అమ్మవారి కృప అన్ని వర్గాల ప్రజలందరిపై ఉండి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
ఈరోజు మా పత్తిపాక గ్రామంలో శ్రీ విజయదుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో కుంకుమ పూజ జరుపుకోవడం జరిగింది. ఈ కుంకుమ పూజ విశిష్టత ఏమిటంటే మహిళలు తమ సౌభాగ్యం కోసం పూజ చేసుకోవడం జరిగింది. అందరికీ పాడి పంటలు, ఆరోగ్యాభివృద్ధి, సుఖశాంతులు, ధనాభివృద్ధి కలగాలని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ.
మేము శ్రీ విజయదుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో గత 6 సంవత్సరాల నుండి అమ్మవారి నవరాత్రులు వైభవోపేతంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఏటా వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మహిళలు సౌభాగ్యం కొరకు కుంకుమ పూజ చేసుకోవడం జరిగింది. అందరూ బాగుండాలని, పాడి పంటలు, పిల్ల పాపలు, సౌభాగ్యాలు బాగుండాలని ఈరోజు కుంకుమ పూజ చేసుకోవడం జరిగింది.
గత 6 సంవత్సరాలుగా దుర్గాదేవి శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. దుర్గాదేవి ఈరోజు మహాచండి అవతారంలో దర్శనమిస్తుంది. ఈరోజు అందరు మహిళలు సామూహికంగా కుంకుమార్చనలు జరుపుకున్నారు. ఈ కుంకుమార్చన ప్రాధాన్యత ఏమిటంటే సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు, పిల్లాపాపలు సంతోషంగా ఉండాలని, వారి కుటుంబ సభ్యులందరూ బాగుండాలని ఇక్కడ అమ్మవారి దగ్గర అందరూ కుంకుమార్చనను జరుపుకున్నారు. రేపు అమ్మవారికి బోనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున ఇక్కడ చాలామంది మహిళలు అత్యంత వైభవోపేతంగా బోనాలు సమర్పించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలుగుతారు.